రేపు మాఘ పౌర్ణమి కావడంతో ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ కుంభమేళాకు భక్తులు పోటెత్తుతున్నారు. ఇవాళ ఉదయం నాలుగు గంటల నుంచి కుంభమేళా ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా మార్చేశారు. సాయంత్రం ఐదు గంటల నుంచి ప్రయాగ్రాజ్ మొత్తాన్ని నో వెహికల్ జోన్గా మారుస్తామని అధికారులు వెల్లడించారు. గత వారాంతం భక్తుల రద్దీ అధికంగా ఉండటంతో అధిక రద్దీతో మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం వరకు వాహనాలు భారీగా నిలిచిపోయి తీవ్రమైన ట్రాఫిక్ సమస్య తలెత్తింది. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని అధికారులు కొత్త ఆంక్షలను అమల్లోకి తీసుకొచ్చారు. శని ఆదివారాల్లో లక్షల మంది కుంభమేళా యాత్రికులు ఏకంగా ఇరవై నాలుగు గంటలకు పైగా రహదారిపైనే వాహనాల్లో ఇబ్బందులు పడ్డారు. జబల్పూర్ ప్రయాగ్రాజ్ మార్గంలోని జాతీయ రహదారిపై సుమారు మూడు వందల యాభై కిలోమీటర్ల పొడవున వాహనాలు నిలిచిపోయాయి. మరో రెండు రోజుల పాటు ఎవరూ ప్రయాగ్రాజ్కు వెళ్లొద్దని యూపీ సీఎం ప్రకటించే పరిస్థితి ఏర్పడింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మహాకుంభమేళాకు ఎంతమంది భక్తులు తరలివస్తున్నారు అనే విషయం. ట్రాఫిక్ పరిస్థితులను గూగుల్లో చూసుకుంటూ ముందుకు సాగాలని అధికారులు పలు సూచనలు కూడా చేస్తున్నారు. మధ్యప్రదేశ్లోని జబల్పూర్, సివని, కట్నీ, మైహర్, సాత్నా, రివా జిల్లాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. యాభై కిలోమీటర్ల మేర దూరం వెళ్లడానికే పది నుంచి పన్నెండు గంటల సమయం పడుతోందని ప్రయాణికులు వాపోతున్నారు.